ట్రాఫిక్ నియంత్రణ, రహదారి భద్రతకు 16 కొత్త మోటార్ సైకిళ్లు కేటాయింపు. జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఐపీఎస్. రహదారి భద్రతను మెరుగుపరిచే ఉద్దేశంతో అనకాపల్లి జిల్లాకు రాష్ట్ర డీజీపీ కార్యాలయం నుంచి కొత్తగా 16 మోటార్ సైకిళ్లు కేటాయించబడ్డాయి. ఇవి ఇప్పటికే జిల్లా కేంద్రానికి చేరుకున్నాయి. ఈరోజు Anakapalli town traffic police station రోడ్డుపై జెండా ఊపి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఐపీఎస్ ఈ మోటార్ సైకిళ్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ తుహిన్ సిన్హా మాట్లాడుతూ, రహదారి భద్రత, ట్రాఫిక్ నియంత్రణలో సమర్థవంతంగా స్పందించేందుకు ఈ మోటార్ సైకిళ్లను జిల్లాలోని వివిధ పోలీస్ స్టేషన్లలో వినియోగిస్తామని, కేటాయించిన వాటిలో 16 టీవీఎస్ అపాచీ, ఒక రాయల్ ఎన్ఫీల్డ్ మోటార్ సైకిల్ ఉన్నాయి. ప్రతి మోటార్ సైకిల్ సైరన్, బ్లింకర్లు, public addressing system, crowd control టెక్నాలజీతో ప్రత్యేకంగా రూపొందించబడిందన్నారు. ట్రాఫిక్ అవాంతరాలు ఏర్పడే ప్రాంతాలు, రోడ్డు ప్రమాదాలు జరిగే సంఘటనలకు ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది వీటిని ఉపయోగించి తక్షణమే చేరుకునే అవకాశం లభిస్తుందన్నారు. ఫోర్ వీలర్లు వెళ్లలేని మారుమూల ప్రాంతాలకు కూడా పోలీసులు సత్వరంగా చేరుకునేలా ఈ మోటార్ సైకిళ్లు ఉపయోగపడతాయని చెప్పారు. ప్రధాన రహదారులు, ట్రాఫిక్ హబ్ ప్రాంతాల్లో ట్రాఫిక్ నియంత్రణ, రహదారి భద్రతకు సంబంధించిన అవగాహన కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు తెలిపారు. రోడ్డు ప్రమాదాల నివారణలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా పాల్గొని రోడ్డు భద్రతా నియమాలను పాటించాలని, ప్రజలు పోలీసులకు సహకరించాలని జిల్లా ఎస్పీ కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు SP Shri L Mohan Rao, Anakapalli sub division DSP Shrimati M Sravani, మహిళా police station DSP Shri E Srinivasulu, AR DSP Shri P Nageswararao, Anakapalli traffic inspector Venkatanarayana, SB inspector Bala Suryarao, Anakapalli town inspector Vijay Kumar, reserve inspector Sanjeevarao, Anakapalli rural SI Ravikumar, traffic ఎస్ఐలు శేఖరం, సత్యనారాయణ, అర్జున్రావు, ఆర్ఎస్ఐ ఆదినారాయణ తదితర అధికారులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అన్న, కొంచెం.